Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Subhash Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
శ్రీమాత్రే నమః. బాగున్నాను.
ముందుగా మీకు దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి.
మీకు, మీ కుటుంబ సభ్యులకి, వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ Suman TV వారికి దీపావళి శుభాకాంక్షలమ్మ.
Thank you అండి. దీపావళి పండుగ అంటే అదో అద్భుతమైనటువంటి ఎమోషన్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవునమ్మా.
పిల్ల పెద్ద అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకునేటటువంటి one of the beautiful festivals అని చెప్పుకోవచ్చు.
అవునమ్మా. పండగ. అవునమ్మా.
మరి ఈ దీపావళి పండుగ అటు ఈ క్రాకర్స్ ఈ విషయాల్ని పక్కన పెట్టేస్తే అమ్మవారి ఆరాధనకి చాలా పెద్దపీట వేసినటువంటి రోజుగా శాస్త్రం అభివర్ణిస్తుంది.
అవునమ్మా. అవునండి.
మరి అమ్మవారి ఆరాధన ప్రత్యేకించి లక్ష్మీదేవికి నిశీది కాలంలో చేసేటటువంటి పూజ చాలా ఇష్టమని కూడా వినడం జరిగింది.
అవును. అవును. అవునమ్మా.
దీనికి సంబంధించిన వివరణ, ఏ సమయంలో అమ్మవారి ఆరాధన చేస్తే అమ్మ కృప మాపై ఉంటుంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దీపావళి అమావాస్య, దీనికి దీపావళి అనేటటువంటి పేరు కాదు, దీనికి వెలుతురు పండుగ అని పిలుస్తూ ఉంటారు, కాంతుల పండగ అని పిలుస్తూ ఉంటారు. మనం రానున్న కాలంలో కాలం మారుతున్న కొద్దీ దీన్ని దీపావళి, దీపాలు వెలిగిస్తాం కానీ దీప ఆవళి అని పూజ అనేటటువంటిది విధానం పెట్టారు. అయితే ఇక్కడ దీపావళి ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటాం, పండగ వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? మనకు వేదములు, శాస్త్రములు, పురాణములు అన్నిటినీ ఆధారంగా చేసుకొని పరంపరగా ఏదైతే మనం అనుసరిస్తున్నామో దాన్ని మనం పండగలా చేసుకుంటాము. అంటే ఒక దుష్టశక్తి మీద ఒక దైవిక శక్తి విజయం సాధించినప్పుడు ప్రజలందరూ చేసుకునే ఆనంద కోలాటాల మధ్య జరుపుకునేటటువంటి వేడుకే మనం పండగలా చేసుకుంటాం. పండగ అంటే పెద్ద అర్థం ఏం లేదు. ఎప్పుడైతే అధర్మం మీద ధర్మం విజయం సాధించిందో దాన్ని మనం ఫెస్టివల్గా చేసుకుంటాం. మీరు ఏ పండగ తీసుకున్నా, ఏ ఆచార వ్యవహారాదులు తీసుకున్నా, పురాణములో ఉన్నటువంటి విధానాలే దాన్ని మనం పండగలా ఫెస్టివల్గా చేసుకుంటూ ఉంటాం. అంటే మనకు ద్వాపర యుగంలో ఈ యొక్క సత్యభామ నరకాసుర వధ అయిన తర్వాత జరిపెట్టుకునేటటువంటి మొట్టమొదటి పండగ నరక చతుర్దశి దీపావళి అమావాస్య. ఎప్పుడైతే ఈ యొక్క నరక వధ అయిపోతుందో దాని యొక్క రక్త రక్తంతో ఉన్నటువంటి భాగములన్నీ కూడా శ్రీకృష్ణుడిపై సత్యభామపై పడడం వల్ల ఆ రోజున ఆ రక్తపు మరకలు పోవడానికి అభ్యంగ స్నానం చేసి నువ్వుల నూనెతో చేసినటువంటి పద్ధతులు ఇప్పటికీ మనం ఆచరిస్తూ ఉన్నాము.
స్నానం ఆచరిస్తాం. అలాగే రామచంద్రమూర్తి కూడా అయోధ్యానగ ప్రవేశం కూడా ఈ దీపావళి పండుగ నాడే జరిగింది అన్న ఉద్దేశంతో కూడా ఈ పండుగని జరుపుకోవడం.
అవునమ్మా. దీ ఈ దీపావళి పండుగ రోజున ఇంకా ఎన్నో రకాలైనటువంటివి ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి కూడా దీనికి దుర్వాస దుర్వాస మహర్షి కారణమవుతూ ఉంటాడు. ఎందుకంటే ఇంద్రుడు దుర్వాస మహర్షి ఒక హారం ఇస్తే ఈ హారం నాకెందుకులే అని చెప్పేసి విసిరి పారేస్తే ఏనుగు మెడలో పడింది, ఐరావతం మెడలో. ఆ ఐరావతం ఏం చేసింది, దానికి ఏం తెలియదు కాబట్టి అది కాళ్ళ కింద వేసి తొక్కేసింది. అప్పుడు దుర్వాస మహర్షి శాపం వల్ల ఆ ఇంద్రుడు ఇంద్ర పదవిని పోగొట్టుకుని భూలోకంలో పిచ్చివాడలా తిరుగుతూ ఉంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శరణు వేడుకుంటే విష్ణుమూర్తి అన్నాడు, దీనికి ప్రతి దీనికి నువ్వు మళ్ళీ పుణ్యము ఇంద్ర పదవిని పొందాలంటే ఇంద్ర పదవిని ఇచ్చేటటువంటి అధికారము కేవలం శ్రీ మహాలక్ష్మికే ఉంటుంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని వేడుకుంటే నీకు ఏదైనా మంచి జరుగుతుంది అని విష్ణుమూర్తి చెప్పాడు. వెంటనే మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్రానుష్ఠానం చేసి యజ్ఞ యాగాదులు చేసి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేసి మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకొని మళ్ళీ ఇంద్ర పదవిని పొందాడు. అది పొందినటువంటి రోజు ఎప్పుడు అని అంటే ఈ అమావాస్య రోజునే పొందాడు. అందుకే అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడము అనేటటువంటిది ఆనవాయితీ. అలాగే ఇంద్రుడు కూడా అన్నాడు, ఏమని, అమ్మ నీవు నా ఒక్కదానికే కాదు సామాన్యమైనటువంటి భక్తులకు కూడా కరుణా కటాక్షాలు కలిగించవమ్మా అని చెప్తే, ఎవరైతే నిశ్చలమైనటువంటి భక్తితో నన్ను వేడుకుంటారో ఈ రోజున వాళ్ళందరికీ తప్పకుండా సుఖభోగాలను నేను కలిగింపజేస్తాను, వృత్తి వ్యాపారాదులలో నేను వాళ్ళకు అండగా ఉండి అన్ని రకాలుగా నేను వాళ్ళకు వెన్నుంటి నడిపిస్తానని చెప్పేసి ఇచ్చినటువంటి వరప్రసాదమే ఈ రోజున మనం దీపావళి పండుగ జరుపుకుంటున్నామమ్మ.
మరి ఏ సమయంలో అమ్మవారి ఆరాధన ప్రత్యేకంగా చేసుకోవచ్చండి?
మనం అమ్మవారి యొక్క ఆరాధన అమావాస్య ఘడియలు ఉన్నటువంటి సమయంలో చేసుకోవాలి. మనకు ఇరవయో తారీఖు రోజునే ధనలక్ష్మి పూజలు చేసుకోవడానికి అవకాశం.
మరి పండుగ అండి, దీపావళి పండుగ పండగ మొత్తం ఇరవై తారీఖే సోమవారమే.
పండగ పండగ మనకు ఎందుకంటే మనకు అమావాస్య సోమ మనకు మనకు సోమవారమే పండగ. ఎందుకు అనంటే చతుర్దశి వెళ్ళిపోను అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి. అమావాస్య ఎప్పుడైతే అమ్మవారి పూజ చేసుకోవడానికి సాయం సంధ్య వేళలో అమావాస్య గడియలు ఉంటాయో అది సంపూర్ణమైనటువంటి అమ్మవారి పూజకు అనువైనటువంటి సమయంగా గుర్తించబడింది అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ.
రైట్ రైట్
కనుక మనకు సోమవారము ధనలక్ష్మీ పూజలు చేసుకోవడానికి అనువైనటువంటి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి లక్ష్మీదేవత పూజలు ప్రారంభమవుతూ ఉంటాయి. అవి రాత్రి పన్నెండు గంటల వరకు చేసుకోవచ్చు, నిషేధ చేసుకోవచ్చు తప్పకుండా.
అదే నిషేధ కాలంలో కూడా చేసుకోవచ్చు.
నిజానికి లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి అనువైనటువంటి సమయం సింహలగ్నంలో చేసుకోవాలి.
సింహలగ్నము మరి అర్ధరాత్రి.
సింహలగ్నం చాలా విశేషం. అది రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యకాలంలో ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో చేసుకుంటే విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రము. కానీ అందరూ ఒకే సమయంలో చేసుకోలేరు, అందరు అర్చకులు ఒకే సమయంలో చేయాలి అన్నా కుదరదు.
కరెక్ట్.
కాబట్టి మనకు మూడు ఇరవై నిమిషాల నుంచి ముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత పన్నెండు గంటలకు మధ్య రాత్రి వరకు ఈ పూజలు కొనసాగించుకో. బెస్ట్ కాలం అమృత ఘడియ కాలము ఎప్పుడు అని అంటే గనక ప్రదోష కాలము, అమృత ఘడియ కాలము ఆరు ఇరవై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు అమృత ఘడియ కాలము. ఈ సమయంలో పూజ చేసుకోవడం ఇంకా విశేషమైనటువంటి కాలముగా శాస్త్రం చెప్పిందమ్మా.
ఎలా ఏ ఆరాధన చేయమంటారు, ఎలా చేయమంటారు అమ్మవారికి?
ముఖ్యంగా దీపావళి అంటే కేవలం లక్ష్మీదేవి ఆరాధననే కాదు, ఐదుగురు దేవతల యొక్క ఆరాధన చేసుకోవాలి. గణపతి, తర్వాత ఇంద్రుడు, తర్వాత లక్ష్మీదేవి, తర్వాత కుబేరుడు, తర్వాత శ్రీమన్నారాయణుడు. ఈ ఐదుగురు దేవతల యొక్క ఆరాధన దీపావళి అమావాస్య రోజున తప్పకుండా ఆచరణ చేసుకుంటే శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది అని శాస్త్రం. ఏ రకంగా ఆరాధించాలి అంటే ఈ మధ్యకాలంలో చెయ్యకూడనటువంటి రెండు తప్పులు చెప్తాను వినండి.
ఉమ్.
లక్ష్మీదేవి పూజ అంటే మనం గుప్తంగా చేసుకునేటటువంటి పూజ అని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో దీపావళి వచ్చింది, లక్ష్మీదేవి పూజ వచ్చింది అని అంటే చాలు చాలామంది లక్ష్మీ అమ్మవారి దగ్గర డబ్బుల కట్టలు పెట్టి పూజ చేస్తున్నారు.
ఉమ్.
అది చాలా తప్పు. ఎందుకు చేయకూడదు అని అంటే లక్ష్మీదేవి చంచలమైనటువంటిది. లక్ష్మీదేవిని మనం ఎదుట చూయించుకోవడానికి కాదు, మనం దాచుకోవడానికి చేసుకునేటటువంటి పూజ. కాబట్టి ఎప్పుడైతే నువ్వు డబ్బుల కట్టలు పరిచి అంగులు ఆర్భాటాలు చేసి అందరికీ చూయించావనుకో, నరదృష్టికి నాపరాయైనా పగులుతుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆ అవన్నీ కూడా మనం ఏం చేస్తాం, అబ్బా అందరిని పిలుచుకొని చేద్దాంలే, మన యొక్క డాపు దర్పం కూడా చూపిద్దాంలే అని చెప్పి చేశారు అని అనుకోండి, నరదృష్టి అనేటటువంటిది ఎప్పుడైతే దాని మీద పడుతుందో లక్ష్మీదేవి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని శాస్త్రం.
రైట్.
అందుకే లక్ష్మీ పూజ అంటేనే గుప్తమైనటువంటి పూజ. మన దగ్గర ఎన్ని ఉన్నా మనం దాచుకోవాలి తప్ప పది మందికి ఎక్స్పోజ్ చేయకూడదు.
ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టడం లాంటివి చెయ్యొద్దు.
చెయ్యకూడదన్నా వాళ్ళు ఎలాగో చేస్తారనుకోండి, అది వేరే విషయము. కాబట్టి అలా చేసుకుంటే నీ యొక్క వృద్ధి అనేటటువంటిది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి అది ఆలోచన చేసుకొని మీరు పూజా విధానాన్ని గుప్తంగా చేసుకోండి. లేదా అవన్నీ అంగులు ఆర్భాటాలు లేకుండా నీకు లక్ష్మీదేవి పూజ చేయమన్నారే తప్ప నీకు లక్ష్మీదేవి వచ్చి ఉంటుంది కదా అని చెప్పేసి డబ్బుల కట్టలో, బంగారపు కట్టలో లేదా చిల్లర నాణాల్లో వెయ్యి మేము పూజ చేయమని చెప్పలేదు. ఇక్కడ లక్ష్మీదేవిని నువ్వు ఆరాధన చేసుకో. ఆరాధన అన్నదానికి మంత్రము, యంత్రము, తంత్రము అన్ని రకాలుగా ఉంది. ఆ రకంగా నీకు ఏదైతే ఇష్టమో దాన్ని ఆరాధన చేసుకో. కనకధార స్తోత్రం చదువుకో, లలితా సహస్రనామాల స్తోత్ర పారాయణం చేయండి, లేదా పది మందిని ముత్తైదులను పిలిపించి మీరు అక్కడ పారాయణ స్తోత్రములు చేయండి. నీకు భక్తికి భగవంతుడు సంతోషిస్తాడు. కానీ నువ్వు డబ్బుల కట్టలు పెట్టావో, బంగారం వేసుకున్నావో, లేదా అంగులు ఆర్భాటాలు చేసావో డబ్బు ఎప్పుడు కూడా భగవంతుడు దానికి సంతోషించడు.
ఆర్భాటాలే కాదు.
పేదవాడి ఇంటికి పూజ చేయడానికి వచ్చినా, ధనవంతుడి ఇంటికి పూజ చేయడానికి వచ్చినా మంత్రం ఒకటే, కానీ అక్కడ భక్తి కూడా ప్రధానంగా జోడిస్తే భగవంతుడు సంతోషిస్తాడు. కాబట్టి ఈ తప్పులు చేయకండి, నిశ్చలమైనటువంటి భక్తితో చేసుకునే ప్రయత్నం చేయండి.
చాలా చక్కగా వివరించారండి. Thank you so very much. మరొకసారి మీకు దీపావళి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
శ్రీమాత్రే.